హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సమ్మర్ సీజన్ అంటేనే ఆవకాయ పచ్చళ్ళు కదండి. ఇక ఆవకాయ పచ్చడి ఎలా సిద్ధం చేసుకోవాలో ఇంట్లోనే చాలా సింపుల్గా చేసి తయారు చేసేసుకోవచ్చు. ఒక 10 కాయలు ఉంటే చాలు ఆవకాయ కాయలు. మేమైతే కలెక్టర్ కాయలు తీసుకున్నాము. చాలా బలాన్ని అయితే ఉపయోగించి మా హస్బెండ్ అయితే కత్తిపీట సహాయంతో ఆవకాయ ముక్కల్ని కట్ చేస్తున్నారు. ఇక మేము తీసుకున్నది అయితే కలెక్టర్ కాయలు. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పచ్చడి. కలెక్టర్ కాయలు చాలా ముక్కలు కూడా అవుతాయి కొయ్యగానే. ఇక దీనికి ఏముంటాయంటే ఈ ఒక్కొక్క బద్దకి పైన పొప్పర అనేది ఉంటుంది. ఆ టెంక్ ఉంటుంది కదా, అందులో ఒక పొప్పర అనేది ఉంటుంది, సన్నటి పొర. ఆ పొర తీసేసుకోవాలి. తీసుకోకపోతే పచ్చడి అనేది పాడైపోతుంది. కాబట్టి తీసేసి ఒక క్లాత్ అయితే చిన్న క్లాత్ తీసుకొని దానిపైన తుడిచేసుకోవాలి. ఆ తర్వాత కోసిన ముక్కలన్నింటినీ కూడా ఒక చీర అయితే మేము పరిచేసుకున్నాము. ఆ చీరలో అయితే ఆరబెట్టేసాము ఫ్యాన్ గాలి కింద. పచ్చడి పెట్టుకునేంత వరకు ఫ్యాన్ గాలిలో ఉంటే కొంచెం ఆరుతాయి, దాని తడేమన్నా ఉంటే పోతుంది. అందువల్ల మేము ఆరబెట్టేసుకున్నాము. ఆ తర్వాత ఇక్కడ మొత్తం యూజ్ చేస్తాం ఏంటంటే తవ యూజ్ చేసామండి. తవ తీసుకున్నాము, ఒక గిన్నె అయినా తీసుకోవచ్చు. ముక్కల్ని కొలుచుకున్నాము. ఒక 5 తవలు అయితే తీసుకున్నాము. అన్ని ముక్కల్లోంచి 5 తవల ముక్కలు సరిపడా పెట్టుకోవాలి. కారానికి అయితే ప్రిపేర్ చేసుకోవాలి ముందుగానే. ఎండుమిరపకాయలు ఎండలో వేసుకున్నాము. అర కేజీ ఎండుమిరపకాయలు, అర కేజీకి ఎక్కువగానే వచ్చింది కారం. అలాగే ఆవు పిండికి సంబంధించి ఆవాలు, అవి ఉప్పు కళ్ళు ఇవన్నీ కూడా ఎండలో వేసుకొని మిక్సీ అయితే పట్టించేసుకున్నాము. అర కేజీ ఎండుమిరపకాయలు, అర కేజీ ఆవాలు, అర కేజీ ఉప్పు తీసుకొని ఇవన్నీ మిక్సీలో పౌడర్ల కింద అయితే చేసేసుకున్నాము. ఒక్కొక్కటి అర కేజీ అర కేజీ చొప్పున తీసుకుంటే అవన్నీ కూడా 3 తవ్వలు వచ్చినాయండి. 3 తవ్వలు అయితే తీసుకున్నాము. 3 తవ్వలు అయితే సరిపోతుంది. ఒక పళ్ళెంలోకి అయితే వేసేసుకొని ఆవకాయ ముక్కలను కూడా వేసేసుకొని దానిపైన కొంచెం నూనె అయితే పట్టించుకోవాలి. సో ఒక డబ్బా అయితే తీసుకున్నాము. జాడీ అయినా తీసుకుంటారు కదా, మేమైతే డబ్బా తీసుకున్నాము. అందులో ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఏ ఆయిల్ యూజ్ చేసామంటే వేరుశనగ నూనె యూజ్ చేసాము. వేరుశనగ నూనె అయితే టేస్టీగా ఉంటుంది పచ్చడి. వేరుశనగ నూనె తీసుకున్నాము, 1 కేజీ పట్టింది. ఈ ముక్కలన్నింటికి కూడా నూనె, ఈ కారం ఇదంతా కూడా పట్టించేసిన తర్వాత ఒక డబ్బాలో అయితే ఈ వేరుశనగ నూనె కొంచెం వేసుకొని అందులో మెంతులు, అలాగే వెల్లుల్లి రెబ్బలు నీట్గా క్లీన్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు అంటే మొత్తం తొక్క తీసేయకుండా చెరిగేసుకొని వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకొని అందులో ఈ మొత్తం అన్నీ వేసేసుకొని ముక్కలు పట్టించింది అంతా కూడా ఆయిల్తో నింపేసుకొని ఒక డబ్బా అయితే ఆ డబ్బానైతే పక్కన పెట్టేసుకున్నాము. ఆ తర్వాత లాస్ట్లో మా అత్తయ్య గారు అయితే ఇలా ముద్దల కింద తినిపిస్తున్నారండి. అన్నం వేసి కలిపి చాలా టేస్ట్గా ఉంటుంది కదా ఇలా తినడం వలన. అది నానమ్మ చేత్తో కలిపిన ముద్ద అయితే ఇంకా బాగుంటుంది కదా. ఆ ముద్ద పిల్లలందరూ అయితే తిన్నారు, నేను కూడా తిన్నాను. టేస్ట్.